Hi friends, A P S I aspirants అందరికీ నమస్తే. మనకు సెలక్షన్ లిస్టు ఒక్కటి మనకు ఇప్పుడు ఎస్ఐ యొక్క నోటిఫికేషన్ సంబంధించి సెలక్షన్ తుది జాబితాని మనకు రావాలి. ఆ యొక్క తుది జాబితా కూడా రంగం సిద్ధమైంది. ఏ సమయంలోనే రావచ్చు, కన్ఫామ్గా పలానా టైం అని మనం చెప్పలేము, ఏ సమయంలో రావచ్చు. ఓకే, అన్నీ కంప్లీట్ అయ్యాయి. నువ్వు పడ్డ కష్టానికి ఎన్ని నెలలు, ఎన్నో సంవత్సరాలు, ఎన్నో అవమానాలు, ఎన్నో హేళనలు పడిన నీ కష్టానికి ప్రతిఫలం రాబోతుంది ఫ్రెండ్స్. నువ్వు పడ్డ కష్టానికి ఫలితం ఫలితం రాబోతుంది. మరికొద్ది సమయంలో రావచ్చు, మరి యొక్క గంటలు రావచ్చు. కానీ ఏది ఏమైనా మరి అతి త్వరలో మనకు ఈ యొక్క తుది జాబితా సెలక్షన్ లిస్ట్ అనేది రాబోతుంది. కాబట్టి మీ యొక్క కుటుంబంలో కూడా ఎంతో సంతోషమైన రోజును కూడా మరికొద్ది సమయంలో, మరికొద్ది గంటల్లో మీరు చూడబోతున్నారు. Okay friends, thank you, thank you so much.